TV9 poll strat People's Insight exit polls 2024 ఫలితాలను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు స్థానాలకు సంబంధించి సంచలన సర్వే విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లోని 25 పార్లమెంట్ నియోజకవర్గాలతో పాటు తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన అంచనాలను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లోని 25 లోక్సభ స్థానాలకు ఎన్డీఏ కూటమికి 12 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. అందులో తెలుగుదేశం పార్టీకి 9 స్థానాలు, జనసేనకు 1, బీజేపీకి 2 స్థానాలు వస్తాయని పేర్కొంది. ఇక ప్రస్తుతం అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి 13 స్థానాలు వస్తాయని తెలిపింది. తెలంగాణలోని 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఇండియా కూటమి 8 సీట్లు సాధిస్తుందని తెలిపింది. అలాగే ఎన్డీఏకి 7, బీఆర్ఎస్ 1, ఎంఐఎం 1 స్థానంలో విజయం సాధించనున్నట్లు తెలిపింది. ఆరామస్తాన్ సర్వే ప్రకారం తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 8 పార్లమెంట్ స్థానాలు వస్తాయన్నారు. ఇక బీజేపీ 8 నుంచి 9 పార్లమెంటు స్థానాలు కైవసం చేసుకుంటుందని తెలిపారు. ఇతరులకు ఒక స్థానం వచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. అందులో బీఆర్ఎస్, ఎంఐఎంలకు ఎవరికైనా రావచ్చని తెలిపారు. ఇదే ఆరామస్తాన్ గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఖచ్చితమైన అంచనాలను వెలువరించారు.